హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ తెలుగమ్మాయి. నిన్ను వదలని వాడే స్నేహితుడు. ఈ ప్రపంచంలో మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు, అవసరం లేనప్పుడు మన చుట్టూ చాలామంది ఉంటారు. కానీ మన దగ్గర ఏమీ లేనప్పుడు, మనం అవసరం అత్యంత ఎక్కువగా ఉన్నప్పుడు మనల్ని వదలకుండా నిలబడేవాడే నిజమైన స్నేహితుడు. ఈ కథ అలాంటి ఇద్దరి గురించి. ఒక చిన్న గ్రామం, పేరు కూడా పెద్దగా ఎవరికీ తెలియని ఊరది. అక్కడే పుట్టారు రమేష్, సూర్య. పక్క పక్కనే వారి ఇల్లు. వాళ్ళ అమ్మలు కలిసి నీళ్లు తెచ్చుకునేవారు. రమేష్ పేదవాడు. తండ్రి రోజువారీ కూలి. కొన్ని రోజులు పని ఉంటే, ఆ పని దొరికితేనే ఆ రోజు వారికి భోజనం, లేకపోతే పస్తులు ఉండేవారు. కుటుంబం మొత్తం అంతే. సూర్యాది మధ్యతరగతి కుటుంబం. అన్నీ ఉన్నాయి అనుకోలేం, అవసరమైనవి మాత్రమే ఉండేవి. పాఠశాలకు ఇద్దరు ఒకే బాట, ఒకే బెంచ్, ఒకే స్లేట్. రమేష్ దగ్గర టిఫిన్ ఉండేది కాదు. సూర్య మాత్రం తన టిఫిన్ని సగం చేసి ఇద్దరం తినాలి అనేవాడు. ఆ వయసులో వాళ్ళకి డబ్బు అంటే ఏంటో తెలియదు, స్టేటస్ అంటే ఏంటో తెలియదు. తెలిసింది ఒక్కటే, నువ్వు నా ఫ్రెండ్వి అనే భావన. చదువు మారుతున్న దూరం. కాలం మారింది. హై స్కూల్ అయింది, కాలేజ్ దాకా వచ్చారు. ఇక్కడే మొదలైంది అసలు పరీక్ష. రమేష్ బాగా ఉన్నా ఇంట్లో పరిస్థితులు మారాయి. తండ్రికి ప్రమాదం. ఇంటి బాధ్యత రమేష్ మీద పడింది. కాలేజ్ మానేయాల్సి వచ్చింది. సూర్య చదువులో ముందుకెళ్ళాడు. ఇంజనీరింగ్, హాస్టల్, కొత్త స్నేహితులు. అక్కడ అందరూ ఖరీదైన బట్టలు, మంచి మొబైల్స్. రమేష్ మాత్రం గ్రామంలో చిన్న పనులు చేస్తూ బతుకుతున్నాడు. ఒకరోజు సూర్య ఊరికి వచ్చాడు. రమేష్ చూసి కొంచెం తలదించుకున్నాడు. నువ్వు మారిపోయావేమో అని రమేష్ భయపడ్డాడు. కానీ సూర్య మాత్రం అలానే నవ్వుతూ పాత రోజులు గుర్తు చేశాడు. జీవితం కింద పడేసినప్పుడు. కాలం గడిచింది. సూర్యకి మంచి జాబ్ వచ్చింది. నగరం, జీతం, మంచి పేరు. రమేష్ మాత్రం ఒక చిన్న షాప్ పెట్టాడు. అది కూడా నష్టాల్లోకి వెళ్ళిపోయింది. అప్పులు, అవమానాలు, రాత్రులు నిద్ర రాని రోజులు. ఒకరోజు రమేష్ పూర్తిగా కూలిపోయాడు. అతనికి ఎవ్వరూ లేరు. ఫోన్ చేస్తే ఎవరూ ఫోన్ తీయడం లేదు. చివరికి భయంతో, సంకోచంతో సూర్యకి కాల్ చేశాడు. ఏం కావాలిరా అని అడగలేదు సూర్య. ఎక్కడున్నావని అడిగాడు. అదే నిజమైన స్నేహం అంటే. సూర్య వచ్చాడు. రమేష్ని ఇంటికి తీసుకొని వెళ్ళాడు. కొన్ని రోజులు తన దగ్గరే ఉండనిచ్చాడు. ఎవరికీ చెప్పలేదు, ఎవరికీ చూపించలేదు. నువ్వు నా బాధ్యత అని చెప్పాడు. నమ్మకం నిజమైన స్నేహం. సూర్య తన ఆఫీస్లో రమేష్కి చిన్న పని ఇచ్చాడు. అది దయ కాదు సుమీ, అది తన స్నేహితుడి మీద ఉన్న నమ్మకం. రమేష్ పగలు రాత్రి లేకుండా పనిచేశాడు. నిదానంగా ఎదిగాడు. కొన్నేళ్ల తర్వాత ఒకరోజు సూర్య ఆఫీసులో రమేష్ పేరు బోర్డు మీద కనిపించింది, మేనేజర్ రమేష్ అని. సూర్య కళ్ళల్లో ఆనంద బాష్పాలు. ఏంటి? ఒక్కరోజు ఇద్దరు స్వగ్రామం వచ్చారు. పాత స్కూల్, పాత బెంచ్. రమేష్ అన్నాడు, అందరూ నన్ను నా పరిస్థితితో చూశారు, నువ్వు మాత్రం నన్ను నా మనిషిగా చూశావు అని. సూర్య శాంతంగా చెప్పాడు, నిజమైన స్నేహం అంటే నీకు అవసరం ఉన్నప్పుడు నేను ఉన్నాను అని చెప్పడం కాదు, నిన్ను వదలకుండా ఉండడం. డబ్బు ఉన్నప్పుడు తోడుగా ఉండేవాళ్ళు స్నేహితులు కాదు, నీ కష్టంలో నిలబడేవాడే నిజమైన స్నేహితుడు. ఇలాంటి ప్యూర్ రిలేషన్ మోటివేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.